శ్రీమాత్రే నమః. శివదుర్గ ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ భక్తి శ్రద్ధలతో ఈ కథను విన్నవారికి అమ్మవారి సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. భూలోక వైకుంఠాన అంటే తిరుమల క్షేత్రంలో వెలిసినటువంటి శ్రీనివాసుని హృదయంలో అమ్మవారు నివసిస్తూ స్వామికి అత్యంత ప్రియురాలు, అలరారుతూ పద్మాసనం వేసి సుకుమారమైన చేతులతో పద్మాలు అలంకారంగా ధరిస్తూ భక్తులు అందరినీ అనుగ్రహిస్తూ ఉన్నటువంటి మహాలక్ష్మీదేవికి ముందుగా నమస్కరించి సంపూర్ణమైనటువంటి ఈ విశ్వంలో సకల శుభాలను అనుగ్రహించేది, సర్వ ఐశ్వర్యాలను ప్రసాదించేది, సర్వ భక్తుల కోరికలను తీర్చేటువంటి అమృతమూర్తి శ్రీమన్నారాయణ వారి యొక్క ప్రియసఖి అయినటువంటి మహాలక్ష్మీదేవి. ఆ తల్లి ఉన్న చోట సర్వ సౌభాగ్యాలు నిలయమై ఉంటాయి. దేనికి ఎలాంటి కొరత ఉండదు. ఆ జగన్మాతను ఆరాధించే వారికి ఆ తల్లి సర్వ సౌభాగ్యాలను, సర్వ ఐశ్వర్యాలను, అద్భుతమైనటువంటి తేజస్సును ప్రసాదిస్తుంది. బ్రహ్మదేవుని మానసపుత్రులలో భృగు మహర్షి మొదటివాడు. ఆయన భార్య పేరు ఖ్యాతి. సకల విద్యా పారంగతుడైన మహర్షి ఒకనాడు ఆదిపరాశక్తి అనుగ్రహానికై తపస్సు చేస్తాడు. ఎంతో కఠోరంగా తపస్సు చేస్తున్నటువంటి భృగు మహర్షి దృఢ సంకల్పానికి మెచ్చి ఆ తల్లి ప్రత్యక్షమవుతుంది. అప్పుడు ఆ మహర్షి ఆదిశక్తి అయినటువంటి ఆ తల్లిని అనేక విధాలుగా స్తుతిస్తాడు. జగన్మాత ఎంతో సంతోషించి ఏదైనా కానీ వరం కోరుకోమని ఆ మహర్షిని అనుగ్రహిస్తుంది. అప్పుడు మహర్షి ఎంతో ఆనందపడి ఆ తల్లితో ఇలా అంటాడు. తల్లి జగన్మాత, నీవు ముల్లోకాలను ఏలేటువంటి శక్తి స్వరూపునివి. నీ అనుగ్రహం వలనే సమస్త జీవకోటి సుఖంగా జీవించగలుగుతున్నారు. మహాశక్తి స్వరూపిణి అయినటువంటి ఈ అంశలతోనే పార్వతీ, సరస్వతి, గాయత్రి అవతరించారు. నీలోని శక్తి స్వరూపమే పార్వతిగా పరమేశ్వరుణ్ణి అర్ధాంగిగా వెలుగొందుతుంది. సర్వ విద్యలను ఆదిదేవతగా బ్రహ్మదేవుని ప్రేయసిగా భావిస్తున్నది. నీలోని సరస్వతి రూపమే కదా తల్లి ఈ మూడవదైనటువంటి వైభవ కళ అయినటువంటి మహాలక్ష్మి స్వరూపాన్ని నా కుమార్తెగా అనుగ్రహించు తల్లి అని అర్జిస్తాడు. జగజ్జనని ఆ మహర్షిని అనుగ్రహించి ఆ విధంగానే జరుగునుగాక అని ఆశీర్వదిస్తుంది. భృగువు అందుకు ఎంతో ఆనందపడి జగన్మాతను ఎన్నో విధులుగా స్తుతిస్తాడు. అంతటా ఆ తల్లి అంతర్ధానమవుతుంది. ఆ మహర్షికి వరమిచ్చినట్లుగా తన ఎందలి ఐశ్వర్యమైనటువంటి కళతో మహాలక్ష్మిగా అవతరిస్తుంది.
కమలముల వంటి కన్నులు, మన్మధుని విల్లు వంటి కనుబొమ్మలు, మోదుగ చిగుళ్ళ వలె ఎర్రనైనటువంటి పెదవులు, అద్భుతమైనటువంటి చేతులతో దివ్యంగా ప్రకాశిస్తూ అమ్మవారు ఆవిర్భవిస్తుంది. ఓ జగజ్జనని జగన్మాత శ్రీ మహాలక్ష్మి నమస్కారాలు. ఒకసారి నారాయణుడు ఘోరమైనటువంటి తపస్సును ఆచరిస్తాడు. ఆ తపస్సును భంగపరచడానికై ఇంద్రుడు అప్సరసను పంపిస్తాడు. అయితే వారు ఎన్నో రకాలుగా చక్కగా అభినయిస్తూ ఎంతో అందమైనటువంటి భంగిమలో నాట్యం చేస్తూ నారాయణుడి యొక్క తపస్సును భంగం చేయటానికి ప్రయత్నిస్తుంటారు. అయితే నారాయణుడు మాత్రం ఏమాత్రం చలించకుండా తన విశ్వరూపాన్ని ప్రదర్శిస్తాడు. దివ్యమైనటువంటి ఆ విశ్వరూప దర్శన తేజస్సును తట్టుకోలేక అప్సరసలు దేవలోకానికి వెళ్ళిపోతారు. శ్రీమన్నారాయణుడు అసలు విశ్వరూపంలో దర్శనమిచ్చాడని తెలుసుకున్నటువంటి ఆ మహాలక్ష్మి స్వామిని భర్తగా పొందాలని చెప్పి తలుస్తుంది. ఆ స్వామిని ఆరాధిస్తే కఠోరమైన దీక్షతో తపస్సు ప్రారంభిస్తుంది ఆ జగన్మాత. తపస్సు ప్రారంభంతో ముల్లోకాలన్నీ కూడా కంపించిపోతాయి. అప్పుడు శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమై మహాలక్ష్మిని వివాహం ఆడటానికి అంగీకరిస్తాడు. భృగువు శ్రీలక్ష్మీనారాయణ యొక్క వివాహం ఎంతో అంగరంగ వైభవంగా జరిపిస్తాడు. నటుడు అధికంగా సురాపానం సేవించి వెళ్తుండగా దుర్వాస మహర్షి మంచి పారిజాత పుష్పాన్ని ఇంద్రుడికి బహుకరించి ఇస్తాడు. సురాపాన ప్రభావంలో ఉన్నటువంటి దేవేంద్రుడు ఆ పారిజాత పుష్పాన్ని ఐరావతంపై ఉంచుతాడు. అక్కడితో ఆ పుష్పం దివ్య ప్రభావం చేత ఐరావతం ఎంతో దివ్యంగా నాట్యం చేస్తూ స్వర్గాన్ని విడిచి వెళ్ళిపోతుంది. అది తెలుసుకున్నటువంటి దుర్వాసుడు మహేంద్రుడు తనను అవమానించాడని చెప్పి తలచి అతని సర్వ సంపదలు కోల్పోతాడని చెప్పి పంపిస్తాడు. ఆ మహర్షి శాపంతో ఇంద్రుడు సర్వ సౌభాగ్యాలను కోల్పోతాడు. ఇంద్రలోకమంతా కళావిహీనమై ఉంటుంది. అప్పుడు మహాలక్ష్మి దేవాలయం విడిచిపెట్టి సముద్ర గర్భంలో దాక్కుంటుంది. సర్వము పోగొట్టుకున్నటువంటి మహేంద్రుడు చేసిన తప్పును తెలుసుకుని ఎంతో చింతిస్తూ శ్రీమన్నారాయణ వారి వద్దకు వస్తాడు. స్వామి వారిని ఈ విధంగా ప్రార్థిస్తాడు. ఓ స్వామి కరుణామయ జగన్మాత జగద్రక్షక, నీకు ఇవే నా నమస్కారాలు. ఇంద్రలోక భోగభాగ్యాలను అనుభవిస్తూ అప్సరసలు నాట్యం సురాపానంతో ఒళ్ళు మరిచి దుర్వాస మహర్షి ఆగ్రహానికి లోనయ్యాను. కాబట్టి ఆ మహర్షి శాపంతో సర్వ సౌభాగ్యాలను నేను కోల్పోయాను. ఇంద్రలోకమంతా కళావిహీనంగా తయారైంది. దయచేసి నన్ను అనుగ్రహించి తిరిగి పూర్వవైభవం వచ్చేలాగా కరుణించండి జగన్నాథ అని చెప్పి స్వామివారిని ఎన్నో రకాలుగా శరణు వేడుకుంటాడు. నాకు నీవు తప్ప ఎవరూ దిక్కులేరు.
అన్యాద శరణం నాస్తిక మేరడం మాని స్వామి అనేక రకాలుగా వేడుకుంటాడు. అప్పుడు దయాసాగరుడైన శ్రీమన్నారాయణుడు, మహేంద్ర, నీ యొక్క దీనస్థితిని గ్రహించి అతనితో ఇలా అంటాడు. ఓ ఇంద్ర, నీవు చింతించనవసరం లేదు. మహాలక్ష్మి ప్రస్తుతం సముద్ర గర్భంలో ఉంది. కొంతకాలం తర్వాత దేవదానవులు సముద్ర మదనంలో ఆమె నా చెంతకు వస్తుంది. అప్పుడు తిరిగి పూర్వవైభవం తప్పకుండా నీకు చేకూరుతుంది అంటాడు దేవేంద్రుడు. శ్రీమన్నారాయణుల వారికి నమస్కరించి సెలవు తీసుకుని తిరిగి ఇంద్రలోకానికి వెళ్ళిపోతాడు. ఆ విధంగా కొంతకాలానికి దేవదానవులు అమృతం కోసం సముద్రాన్ని చిలకడానికి సంకల్పించుకుంటారు. వారందరూ కలిసి శ్రీమన్నారాయణుల వారి వద్దకు వచ్చి సముద్ర మదనంలో తమకు సహకరించవలసిందని చెప్పి అర్థిస్తారు. అందుకు స్వామివారు వారితో సర్పరాజైనటువంటి వాసుకుని తోడుగా తీసుకుని మందర పర్వతంతో సముద్రాన్ని చిలకమని చెబుతాడు. దేవదానవులు అదేవిధంగా చేసి సముద్ర మదనాన్ని ప్రారంభిస్తారు. అప్పుడు సముద్రం నుండి తేజస్సుతో ప్రకాశిస్తూ కామధేనువు ఉద్భవిస్తుంది. కామధేనును వశిష్ఠ మహర్షుల వారు స్వీకరిస్తారు. ఆ తర్వాత సముద్రం నుండి వ్యాసం ఒకటి అవతరిస్తుంది. అంటే ఉచ్చైశ్రవము అన్నమాట. దానిని బలిచక్రవర్తి స్వీకరిస్తాడు. దేవదానవులు ఇద్దరూ ఇంకా తీవ్రంగా ఆ సముద్రాన్ని మదించగా అందులో నుండి ఐరావతము, కల్పవృక్షము, పారిజాతము ఉద్భవిస్తాయి. వాటిని మహేంద్రుడు తీసుకుంటాడు. ఆ తర్వాత ఒక్కసారిగా వాతావరణం అంతగా చల్లగా మారిపోతుంది. సుగంధమైనటువంటి పరిమళాలతో గాలి చల్లగా వీస్తూ ఉంటుంది. దేవకన్యలందరూ అద్భుతంగా గానం చేస్తూ ఉంటారు. ఆ శుభ సమయంలో సముద్ర గర్భం నుండి ఒక దివ్యమైన తేజస్సుతో వెలిగిపోతూ అమ్మవారు మహాలక్ష్మీదేవి ఆవిర్భవిస్తుంది. ఆమె సౌందర్యానికి దేవదానవులు అందరూ ఆశ్చర్యపోతారు. ఎవ్వరి నోట మాట కూడా రాలేదు. అప్పుడు క్షీర సముద్ర రాజసతనయ మా మహావిష్ణువును సమీపించి స్వామివారి మెడలో పూలమాల వేస్తుంది. శ్రీమన్నారాయణుల వారు మహాలక్ష్మి అర్ధాంగిగా స్వీకరిస్తాడు. అప్పుడు బ్రహ్మాది దేవతలందరూ కూడా ఎంతో సంతోషిస్తారు. ఆకాశం నుంచి పూల వర్షం కురుస్తుంది. లక్ష్మీనారాయణుల వారిని దర్శించినట్టు వారందరి భాగం ఏమని చెబుతాం? సర్వ జీవయాత్రలో అంతర్యామి స్వరూపంలో ఉంటూ సర్వజీవులు నారాయణులు సర్వజీవకోటికి ఆప్యాయంగా అనురాగంతో అనుగ్రహించేటువంటి జగన్మాత మహాలక్ష్మి దర్శన భాగ్యంతో అందరూ ఎంతో సంతోషించారు. ఇప్పుడు మరొక కథ గురించి తెలుసుకుందాం. పూర్వకాలంలో అవంతి నగరంలో ధర్మయ్య, శ్యామల అనేటువంటి దంపతులు ఉండేవారు. ధర్మయ్య వడ్రంగి పని చేసుకుంటూ జీవితాన్ని గడుపుతూ ఉండేవాడు. ఆ దంపతులకు ముగ్గురు కుమార్తెలు.
ఒక సంవత్సరం కరువు కాటకాలు వచ్చి ధర్మయ్యకు పని దొరకగా ఇల్లు గడవడానికి చాలా కష్టపడ్డాడు. ఆ తర్వాత సంవత్సరం కూడా కరువుతో దేశమంతా అల్లాడిపోతూ ఉంటుంది. ప్రజలు తిండి కనీసం గింజలు కూడా దొరకక నానా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ధర్మయ్య పరిస్థితి మరీ దారుణంగా ఉంటుంది. దానికి రెండు పూటల భోజనం కూడా దొరకక మరమరాలు తింటూ కాలాన్ని గడుపుతూ ఉండేవారు. కానీ ఆ దంపతులిద్దరూ ఇంత కష్టకాలంలో కూడా భగవంతుణ్ణి మాత్రం మర్చిపోలేదు. వారింట్లో తరతరాల నుంచి వస్తున్నటువంటి లక్ష్మీనారాయణ విగ్రహం ఒకటి ఉంది. ఆ విగ్రహాన్ని ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉండేవారు. రోజు ఏదో ఒక పదార్థాన్ని తప్పకుండా నైవేద్యం పెడుతూ ఉండేవారు. అయితే రెండు సంవత్సరాల నుండి కరువుల వలన ఇంట్లో ఏ పదార్థము లేకపోవటం చేత ఇంటి ఆవరణలో ఉన్నటువంటి తులసి మొక్క నుండి ఒక దళాన్ని శ్రీ లక్ష్మీనారాయణ వారికి భక్తితో కళ్ళకద్దుకొని సమర్పించేవారు. ఆ విధంగా రోజులు గడుస్తుండగా ఒకనాడు రాత్రి పది గంటల సమయంలో తలుపు తట్టినట్టు శబ్దం వినిపిస్తుంది. ఈ వేళలో ఎవరు ఎవరై ఉంటారు అని చెప్పి ఆలోచిస్తూ తలుపు తీసినటువంటి ధర్మయ్య దంపతులకు మధ్య వయస్కురాలైనటువంటి ఒక ముత్తైదువు కనిపిస్తుంది. ఆమెలో ఏదో ఒక దివ్యమైన తేజస్సు గోచరిస్తూ ఉంటుంది. ఇంత రాత్రి వేళ ఇలా ఒంటరిగా వచ్చినటువంటి ఈమె ఎవరై ఉంటుంది అని ఆలోచిస్తుండగా ఆమె భార్యతో ఇలా చెబుతుంది, అయినా నేను పొరుగురు నుండి మా ఊరు వెళ్తూ దారి తప్పి ఇదిగో ఇలా వచ్చాను. రాత్రి కావటంతో నాకు కనీసం కూడా సరిగ్గా కళ్ళు కనిపించడం లేదు. కాబట్టి ఈ రాత్రికి మీ ఇంట్లో విశ్రమించి తిరిగి ఉదయాన్నే నా దారి నేను వెళ్ళిపోతాను అని అంటుంది. అప్పుడు ఆ దంపతులిద్దరూ ఆమెను లోపలికి రమ్మని చెప్పి ఆహ్వానిస్తారు. అతిథి భగవంతుడితో సమానమని చెప్పి భావిస్తారు. కానీ ఆమెకు ఇవ్వడానికి ఇంట్లో ఏమీ వారికి కనిపించలేదు. మంచినీళ్ళు మాత్రమే ఇంట్లో ఉన్నాయి కాబట్టి అవే ఇచ్చారు. పడుకోవటానికి ఒక చాప మాత్రమే ఉంటుంది. ఆ చాపనే ఆమెకు ఇచ్చారు. ఆ రాత్రి ఆమె ఆ చాపపైనే నిద్రపోతుంది. అలా తెల్లవారగానే లేచి తిరిగి వెళ్ళిపోవడానికి సిద్ధమవుతుంది. అప్పుడు ఆ దంపతులు ఆమెతో ఇలా అంటారు, తల్లి, నీవు తేజస్సుతో నిజంగా సాక్షాత్తు ఆ జగన్మాత అయినటువంటి మహాలక్ష్మీదేవిలా ఉన్నావు. నేను వట్టి చేతులతో పంపుతున్నందుకు మాకు చాలా బాధగా ఉందమ్మా అని ఆమెతో చెబుతారు. అప్పుడు ఆమె అంటుంది, మీరు ఏమాత్రం చింతించనవసరం లేదు, మీ ఇంట్లో ఉండటానికి ఒప్పుకున్నారు, అది చాలు అని అంటుంది. అప్పుడు శ్యామలమ్మ ఆమెకు బొట్టు పెట్టి పంపిస్తుంది. ఆమె వెళ్ళిన తర్వాత కాసేపటికి ఇంట్లో ఏదో ఒక చప్పుడు వినిపిస్తుంది. ఏమిటా అని చెప్పి ఇల్లంతా చూడగా లక్ష్మీనారాయణల వారి విగ్రహం వద్ద ఉన్న ఆ ప్రదేశంలో ఏదో శబ్దం వస్తున్నట్లుగా వారు గమనిస్తారు. అక్కడ కొన్ని బంగారు నాణాలు పడి ఉంటాయి. అప్పుడు జరిగిందంతా కూడా అర్థమవుతుంది. ఓ, రాత్రి తమ ఇంటికి వచ్చింది మరెవరో కాదు, సాక్షాత్తు జగన్మాత అయినటువంటి మహాలక్ష్మియే.
ఆ తల్లికి తామేమీ ఇవ్వలేకపోయామని, కనీసం తగినంత వసతి కూడా మేము కల్పించలేకపోయామని చెప్పి ఆ దంపతులిద్దరూ బాధపడతారు. ఆ తల్లిని అనేక విధాలుగా స్తుతిస్తారు. మహాలక్ష్మి అనుగ్రహం కలిగినటువంటి ఆ కుటుంబం అమ్మవారు ఇచ్చినటువంటి ఆ ధనంతో పిల్లల పెళ్లిళ్ళు ఘనంగా జరిపిస్తారు. జీవించినంత కాలం సుఖంగా జీవించి ఎన్నో సత్కార్యాలు చేసి చివరికి ముక్తిని పొందుతారు. దీపం లక్ష్మీ స్వరూపం. ధర్మయ్య దంపతులు ప్రతిరోజు కూడా లక్ష్మీనారాయణుల విగ్రహం వద్ద దీపాన్ని వెలిగిస్తూ ఉండేవారు. ఎంతటి కష్ట సమయంలోనైనా సరే దీపారాధన మాత్రం వారు మరిచింది లేదు. అందువలనే అమ్మవారి యొక్క అనుగ్రహం వారిపై వరాల వర్షంలా కురిపించి వారు ఎంతో సంతోషించే విధంగా వారికి కావలసినవి వారికి అనుగ్రహించింది అమ్మవారు. అందుకే దీపం ఉన్న చోట అమ్మవారు చిరునవ్వుతో ఉంటుందట. ఎవరైతే నిత్యం దీపారాధన చేస్తూ ఉంటారో వారు అమ్మవారి యొక్క అనుగ్రహానికి గురై సిరి సంపదలతో తొలతూగుతూ ఉంటారట. దేనికి లోటుండదు. ధనధాన్యాలు సమృద్ధిగా ఉంటాయి. తల్లి అనుగ్రహం ఉన్న వారికి సర్వ సౌభాగ్యాలు లభిస్తాయి. చూసారు కదండి, శుక్రవారం రోజున ఎంతో అద్భుతమైన వివరణను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి లక్ష్మీదేవి నమః అని చిన్న కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.